నమస్కారం. కథ చెబుతాను కొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు ప్రథమ భాగం. అత్తగారు ఆవకాయ. సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగం అని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళల్లో బంధువులో తెలిసిన వాళ్ళలో ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాయల కాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా గుమగుమలాడే ఆవకాయలు పెట్టగలరు. ఎటొచ్చి తినడం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మాబోటి వాళ్ళకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు, 2-3 పెద్ద జాడీల్లో. ఈ సంవత్సరం వారింట్లో 2-3 పెళ్ళిళ్ళు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించిన నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహా ఊరహా వేణుమా అంటే మేము వేండబ్బా ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడడం మొదలెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకుని ఊరుకోవాలి కాబోలు అనుకున్నప్పుడల్లా ఆవకాయ కోసం నోరూరడం మొదలెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు. అప్పుడప్పుడు ఆహా ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటుంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆ ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తుంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడీ తినేసి సగం జాడీ ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతని తింటాం ఆవకాయ, నాకు వద్దే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టి తింటుండు అన్నారు మా వారు ఎగతాళిగా. అలాంటి మా వారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యర్గడు చేసి ఈ పచ్చళ్ళు తినడం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అంట మొదలెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది, మాకు సహించదు. అదే ఆమె మడితో ఒక మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడిని ఎవరూ ముట్టుకోకపోవడానికి కారణం.
మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగడం అని దిగులు పట్టుకుంది అన్నాను. నీదంతా చోద్యమే మరి, నువ్వు ఎవరినో ఎందుకు అడగడం, ఆవకాయ పట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా, తెలియకడుగుతా. అయినా అంత కారం అంత నూనె వేసి ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ మీరంతా లొట్టలేస్తూ తింటుంటే నా కళ్ళ వెంట నీళ్లే కారతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతి ఏం కాను అంటా. ఏదో వారికి ఇష్టం అన్నాను నేను. నే పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచొచ్చినట్లయింది. అంతకంటేనా, మీరు గనక ఆవకాయ పెడితే ఇంక మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. నీదంతా చాదస్తమే మరీ, నువ్వు ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ, ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను ఆవిడ ఏమన్నదో అర్థం కాని నేను. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎట్లాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తోంది అనుకుంటుందని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్లకాగితం పెన్సిలు చేతపుచ్చుకొని ఆవిడగారు గుమస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకుని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారు ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమె కేసు చూశాను. 15 ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకొని ఇంకా కాయలు ఎందుకే మనకు అన్నారు చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను. ఓ భేషుగ్గా వేయొచ్చు, ఆవకాయకు కావాల్సింది మామిడికాయేగా, ఏ కాయ అయితేనే. మన తోటలో దక్షిణం వైపు చెట్లన్నీ భేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలు అనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరగ్గాసాయి కాయలు. మరి 400 ఎక్కువ చెప్పి కౌలుకివ్వే అంటే విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు. ఈ సంవత్సరం అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది. అట్లా కాసింది తోటంతాను.
పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు నాలుగు డబ్బులు సంపాదించుకునివ్వండి, పై సంవత్సరం అడగవచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. హా, ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టం వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నానుగా, 5,000 కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసీపట్టి వేసి కూర్చుంటూ. అయితే 5,000 కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళిండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇళ్లకు పంపాల్సి ఉంటుందిగా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి? వాడిని మటుకు 5,000 కాయలు అడగాల్సిందే, డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలు వాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు. 5,000 కాయలు వాడు ఇవ్వడేమో, మామూలుగా వాడు ఇవ్వాల్సిన కాయలు 1,000, నేను 500 కాయ చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిన పండ్లు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించిమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను. నీదంతా చోద్యమే, నీ అడగకపోతే నేను అడుగుతానుండు అన్నట్లు వాడి పేరేమిటి, జటాయువా జానకిరామా? నాకు పక్కున నవ్వొచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకో అంత అభిమానం అని. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వాపుకుంటూ. ఆ ఏ అతిరథుడో ఎవడ జ్ఞాపకం, వెంటనే వాడికి కబురు పంపి పిలిపించు, వాడి చేత 5,000 కాయలు కక్కిస్తాను. 15 ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లాగంటా అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మళ్ళీ. ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొంటం ఎందుకు అంట. మన తామ్రం చేలో పండిన నువ్వులు 8 బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి 6 బస్తాల నువ్వుల నూనె చాలు. పై 2 బస్తాల నూనె వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే 2 బస్తాల నువ్వులనైనా 5,000 కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, 1000కి సేరు నూనె, 5,000కు 5 సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు? కందిపప్పు. ఎందుకే నీదంతా చేదస్తాం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన 6 సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువ వేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంతే, మన చేలో పండిన మిరపకాయలు 5 బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఒక్క బస్తా మాత్రం వాడుకు బయట ఉంచాను.
అయితే మిగతా 4 బస్తాల మిరపకాయల కారం 5000 కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాలు వంటి 2 కోరల బోసు నోటుతోనూ విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు? కొట్టించాలిగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగినాదం, మరీను కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషన్కి వేయిస్తే సరి, ఒక్క 20 కాయలు చాలు, మాకు అసలు కారం సహించదన్నానుగా. మరి 20 కాయల కారం 5000 మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. చాలకేమొచ్చిందే, ఉత్తరాది వాళ్ళలాగా అంత కారం నేవేనమ్మా, అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకు అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకుని మనసులోనే నవ్వుకున్నాను. అయితే కారం చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అంటారు అన్నాను కారం చాలదనే సందేహం వదలక. ఓ భేషుగ్గా వేసుకోవచ్చు, నిమ్మకాయకు వేయడంలా ఉప్పు కారం కావాలంటే అంతే, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు మళ్ళీ. అయితే మరి ఆవపిండో అన్నాను. అన్నీ నేనే అందిస్తూ వస్తున్నాను. ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు పసుపు మెంతి గింతిను. ఆవపిండి మనకి ఎంత సహిస్తే అంతే వేసుకోవచ్చు. 5000 కాయలకు ఒక సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం, ఎక్కువైతే వేడిమి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పెంతో కారం అంతా, కారం ఎంతో ఆవపిండి అంతా, అవన్నీ ఎంతో నూనె అంతా, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతా అని ముగించారు అత్తగారు. ఆవిడ చెప్పినవన్నీ శ్రద్ధగా వ్రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాడిని పిలిపించు తక్షణం. వాడితో మాట్లాడో పోట్లాడో 5000 కాయలు తీసుకున్నదాకా నిద్ర పట్టదు నాకు అంటూ లేచి గోల్కొండ వ్యాపారులు గోచి సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్టు మా అత్తగారి ముందు దశరథుడిని వదిలి నేను వెళ్ళి వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళీ దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికి వేసి మెడకు వేసి చివరికి 5000 కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారామె. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు 5000 పండ్లైతే నేను ఇస్తాను అప్పుడప్పుడు, కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతున్న దశరథుడు. ఆవకాయ వేస్తానురా ఆవకాయ, అయినా ఏం చేస్తామో నీతో చెప్తేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, 5000 పండ్లు వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండవారిపోయాయి కాయలన్నీను అన్నాడు దశరథుడు.
ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతారేమోనని భయపడ్డాను. ఆ ముదిరి పండబారిన కాయలు పిల్లలు తింటారు, కానీ నువ్వు మాత్రం 5000 కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా తీసుకోను, జాగ్రత్త అని మా అత్తగారు దశరథుడిని పంపించేశారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమీ విన్నట్లు. ఏమంటాడు, కుక్కిన పేనల్లా దక్కిస్తూ ఇస్తాడు 5000 కాయలును, లేకపోతే తోట విడిచిపోమన్నాను. వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే డబాయించి తీసుకోవాలి కానీ వాడు ఎంత అంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లు అప్పచెప్పి ఆమె కేసు చూస్తూ ఉండిపోయాను. మన్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి 2 కత్తులు, ఎదురింటి నుంచి 2 కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూల పారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్టు పనివాళ్లు, నేను, మా అత్తగారు వంటింటి ముందు వసారాలో చేరాం. 5000 కాయలు పెరటివైపు వరండాలో రాసి పోసున్నాయి. మా అత్తగారు ఆ రాసి చూస్తూనే, చాలా కాయలు వచ్చాయే, మనం 5000గా అడిగింది, వధ భయపడి 10,000 కాయలు కక్కినట్లున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది 5000 కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలపోయింది. మొదటి రోజు 200 కాయలు, రెండవ రోజు 300 కాయలు తెగేసరికి 2 కత్తులు పిళ్ళు విరిగాయి. ఒక కత్తి పూర్తిగా 2 తునకలైంది. 2 కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా 4500 కాయలు పండ్లయిపోయాయి మూడో నాటికి. మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీ ముందే 500 కాయలకు పిండి నూనె వేయండి అన్నాను. అప్పటికే ఆవకాయలకు నీళ్లు వదిలేసింది నేను ఉసూరుమంటూ. అంతే చెయ్యాలి, వెధ పండబారిన కాయలు ఇచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండబారే కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ. అదేలే, అయితే ముందు ముక్కలకు కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏ అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. 500 కాయలు ముక్కలే ఓ పెద్ద గంగాళం నిండా ఉన్నాయి. ఇంట్లో ఉన్న చిన్న జాడీలు 4 తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ 4 జాడీలకు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. 4 జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో 4 జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందు ఉంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన 4 జాడీలకు సరిపోయాయి. 500 కాయలకే 8 జాడీలు అయితే 5000 కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకుని హడలెత్తిపోయాను. 8 జాడీల్లోనూ గుప్పుడు గుప్పుడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి 2 గరిటెలు నూనె పోసి మూతపెట్టి కృష్ణ అంటూ లేచారు మా అత్తగారు.
ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక్క వారం రోజులు ఆ జాడీ వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసి ఉండేదాన్నే అనుకున్నా మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సిందంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్లకు కబురు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు మరుదులు అందరూ పిల్లా జల్లాలతో సహా వచ్చేశారు. అందరూ భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్ల ముక్కలున్నాయి బూజు పట్టి. మా అత్తగారి ముఖాన్ని కత్తి వాటుకు నెత్తురు చుక్కలేదు. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.